ముఖ్యంగా దీపావళి పండుగలో ఎందుకు లక్ష్మీదేవిని మాత్రమే పూజించాలి?
దీపావళి అనేటువంటిది నరక చతుర్థి సందర్భంగా జరుపుకునేటువంటి, అంటే ఒక రాక్షస సంహారం అయిన తర్వాత ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండి తమ జీవితంలో వెలుగులు నిండాయి, మాకు ఇక నుంచి కష్టాలు దూరమయ్యాయి, ఇక నుంచి మేము సంపాదించుకున్నది మేము మా పిల్లా పాపలతో, పాడి పంటలతో, పశువు అభివృద్ధులతో దినదిన ప్రవర్ధమానంగా ఆనందకేళీ విలాహితంతో గడపడానికి మాకు సత్యభామ అమ్మవారు చక్కగా నరకాసురుని వధించి మమ్మల్ని అందరినీ రక్షించింది కావున దీపావళి అనేటువంటి ప్రాముఖ్యత వచ్చింది. ఇందులోనూ దీపావళి రోజు విశేషంగా లక్ష్మీదేవిని ఆరాధించడం పరిగణనగా పెట్టుకున్నారు.
ఓకే.
ఎప్పుడైతే ఒక మనిషి ఆనందంగా ఉంటాడో అతని ఆలోచనలు చాలా వేగంగా పనిచేస్తాయి.
అవును.
బాధగా ఉన్నటువంటి ఆలోచనలు నెగిటివ్కి దారితీస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఒక రాక్షసుడు సంహరించిన తర్వాత మనకి ఈ పీడ వదిలిపోయింది అనుకున్న తర్వాత ఆ ఆనందంలో ఒక రూపాయి సంపాదించుకోవడానికి కానీ, లేదా తన పిల్లల్ని ఏ విధంగా పోషించుకోవాలనే ఆలోచన కానీ, ఇటువంటి ఆలోచన వేగవంతం అవుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఏం కావాలి? ధనం కావాలి.
అవును.
ఈ ధనం అనేది ఇక నుంచన్నా అభివృద్ధి చెందుతూ ఉండాలి. ఇప్పటి వరకు మేము ఆ రాక్షసుల చేతిలో చాలా ఇబ్బందులు పడి అనారోగ్య పాలు అవుతాం, తర్వాత సరిగ్గా తినడానికి తిండి లేకపోవడం, ఇవన్నీ కూడా ఇబ్బందులు పడ్డారు. కాబట్టి ఇక వాటి నుంచి తప్పించుకున్న తర్వాత లక్ష్మీ కటాక్షం కలగాలని చూస్తున్నటువంటి విధానం దీపావళి అమావాస్య. ఇందులో ముఖ్యంగా దీపావళి రోజున జరుపుకోవడానికి విశేషతగా బాణాసంచాలు కాల్చుకుంటూ ఆనందపడుతూ ఉంటారు.
అవును.
ఎందుకు బాణాసంచాలు మాత్రమే ఈ దీపావళిలో కాల్చాలి, మిగిలినప్పుడు ఎందుకు కాల్చరు అని అంటే, మీరు పండగలను ఒక్కసారి విశదీకరించుకుంటే గణపతి నవరాత్రుల్లో ఆవిరి కుడుములు, ఉండ్రాళ్ళు పెడతారు.
ఓకే.
ఎందుకని అక్కడి నుంచి వర్షాలు కొంచెం ప్రారంభమై జలుబులు వస్తూ ఉంటాయి, ఆవిరి పట్టడం ముఖ్యమని.
అవును.
తదనంతరం పెద్దమ్మైనటువంటి అమ్మవారి శరన్నవరాత్రులు జరుగుతాయి. ఆ శరన్నవరాత్రుల్లో పులిహోరలు, నిమ్మకాయ పులిహోర, గారెలు, దద్దోజనము ఇటువంటి పదార్థాలు నైవేద్యంగా పెడతారు.
అవును.
తర్వాత ఈ యొక్క కార్యక్రమాల్లో ఏమవుతుందంటే వర్షాలు అనేటువంటి దండిగా పడ్డం, ఏ ఈ అమ్మవారి నవరాత్రుల్లో పుష్పాలు ఇవన్నీ నిర్మాల్యం తీసేసిన పుష్పాలు ఎక్కడో ఒక చోట పాడేయడం, బతుకమ్మ ఆడిన తర్వాత ఆ వాటర్ కానీ ఆ యొక్క పువ్వులు సంగతులు కానీ ఇవన్నీ ఒక చోట పేర్చి పెట్టేసుకుంటుంటారు. వాటి ద్వారా ఈ దోమలు ఈగలు లాంటివి ఎక్కడైనా గుడ్లు పెడుతూ ఉంటాయి. ఇది వరకు బాణాసంచాల్లో ఆవు పేడతో చేసినటువంటివి, గోమయంతో చేసినటువంటివి ఈ చిచ్చుబుడ్లకి కింద పెట్టడము అటువంటివి చేసేవారు.
ఓకే. హ్మ్.
అది కూడా మనుషులకి ఇబ్బంది కలగకుండా అతని ఆరోగ్యరీత్యా గోమయాలతోటి, ఆవు పేడతోటి, వీటితోటి మాత్రమే చేసేవారు. ఇలా చేయడం వల్ల ఆ పొగ వల్ల అవి నాశనం అవుతాయి అని చెప్పి ఇక నుంచి మళ్ళా కార్తీక మాసం చలి ప్రారంభమవుతుంది.
అవును.
ఏదన్నా సరే కాస్త ఉష్ణోగ్రత వద్ద మాత్రం పెరుగుతాయి. ఈ దీపావళికి ఆ పొగ వేసేసామనుకోండి, తర్వాత వచ్చేది చలి. ఆ చలికి ఈ గుడ్లు ఇవన్నీ కూడా పెరిగేటువంటి అవకాశం ఉండదు.
హుహు.
అందుకని మన సాంప్రదాయాల్లో అమావాస్య తర్వాత కార్తీక మాసం ప్రారంభం, ఇంకా చలి పెరుగుతుంది.
ఓకే. హ్మ్.
శివ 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 అనుకుంటూ శివనామస్మరణ చేస్తూ శివారాధనకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఈ దీపావళి రోజులో కాల్చేటువంటి మందుగుండి సామాన్ల వల్ల ఈ ఎక్కడైతే మన ఇంటి ముందు ఏమైనా చిన్న మురుగుంటలో వీటిలో ఉన్నటువంటి క్రిములు నాశనం అవుతాయని చెప్పి మనం బాణాసంచ అనేటువంటి ఆనవాయితీ పెట్టుకొచ్చారు. ఆ రోజున అంటే ఈసారి దీపావళి అమావాస్య ఎప్పుడు చేసుకోవాలని ఒక ప్రశ్న కూడా ఉంది. ఈ దీపావళి అమావాస్య అనేటువంటి సోమవారమే చేసుకోవాలి, మంగళవారం చేయడానికి లేదు.
ఓకే.
రాత్రి వేళల్లో అమావాస్య అనేటువంటి సోమవారమే ఉంది కాబట్టి సోమవారం మాత్రమే మనం దీపావళి అమావాస్యని గావించుకోవాలి.
ఓకే.
నరక చతుర్దశి ముందు రోజున చేసేస్తారు. ఆదివారం రోజు నరక చతుర్దశి చేసుకుని సోమవారం దీపావళి చేసుకుంటాం. ఈ దీపావళి రోజు సాయంత్రం అంటే రాత్రి తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాలకి లక్ష్మీదేవి ఆరాధన దీపాలతో చేస్తారు. ఎందుకుని దీపాలతో చేస్తున్నాము అంటే ఆ రోజు మనము నువ్వుల నూనెతో దీపారాధన చేసి ఈ వెలుగుతున్నటువంటి కాంతులు, ఇది వరకు ఏంటంటే నాణాలు ఉండేవి, నాణాలు బంగారు కాంతులతో ఉండేవి.
ఓకే.
ఇప్పుడు ఐదు రూపాయలు పది రూపాయలు కాయిన్లు వస్తున్నాయి చూశారు, అలా ఉండేవి. ఈ దీపపు వెలుగు ఆ కాయిన్ మీద పడి ఆ నాణ్యం యొక్క రిఫ్లెక్షన్ మన బాడీ మీద పడితే శరీరము వజ్రదేహంతో ఉన్నట్టుగా మనకి కనబడి ఒక ఆనందమైనటువంటి నవ్వు ఆటోమేటిక్గా మొహాల్లో వచ్చేది. ఇలా ఉండేది ఇది వరకు దీపావళిలో. ఇప్పుడు ఏమైంది అంటే జర్మన్ సిల్వర్ పెట్టి పూజ చేసేస్తామంటున్నారు. అది కాదు, మీ దగ్గర ఉన్నటువంటి ధనం, చిల్లర కాసులు లేదా వెండి కాయిన్ అక్కడ పెట్టి పూజ చేసుకుని ఈ దీపపు కాంతి యొక్క వెలుగు ఆ కాయిన్ మీద పడే విధంగా మనం రిఫ్లెక్షన్గా పెట్టుకోవాలి.
హ్మ్. ఓకే.
అందుకనే మీరు మార్వాడీస్ని చూస్తే ప్రతి అమావాస్యకి వాళ్ళ హాలిడే ఉంటుంది.
అవును.
ప్రతి అమావాస్యలోనూ అతను ఖచ్చితంగా దీపావ లక్ష్మీదేవిని కొలుస్తూ ఉంటాడు. దీపావళి రోజు అయితే ఇంకా ఎక్కువగా ఆరాధన చేస్తుంటాడు.
ఓకే.
అతను ఏం చేస్తాడంటే చిన్న దివ్య వెలుగులో ఆ యొక్క కాంతులను చూస్తాడు, అమ్మవారి యొక్క ముఖవచ్చస్సులు చూస్తారు వాళ్ళు. మనం ఏం చేస్తాం, డిస్కో లైట్లు మామూలు లైట్లు పెట్టి వెలుగు వెలుగు లైట్లు పెట్టి అమ్మవారి పూజ చేస్తాం.
హ్మ్.
అది పూజే కాదు.
వాస్తవానికి తొమ్మిది నలభై ఏడు తర్వాత దీపావళి రోజు రాత్రి తొమ్మిది నలభై ఏడు తర్వాత చక్కగా ఒక అమ్మవారిని విగ్రహంగా కూర్చోబెట్టుకుని, లేదా ఒక కలశంలో చుట్టూ కాగితాలు, మధ్యలో ఒక బౌల్లో ధనం పోసి అందులో ఎర్రటి పుష్పం పెట్టుకుని, మనం ఈ వెలుగులు ఉంటాయి దీపపు వెలుగులు అన్నీ ఒక ఎనిమిది వెలుగులు ఆ దాని మీద రిఫ్లెక్ట్ అయ్యే విధంగా చుట్టూ పెట్టుకుని, ఎదురుగా అటు లక్ష్మీదేవి ఫోటో పెట్టుకోండి.
ఓకే. ఓకే.
కలశం చేయాలి ఖచ్చితంగా అనేటువంటి దానం అయితే లేదు.
ఓకే.
ఇక్కడ కలశంలో మనం వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు బొమ్మ పెట్టుకుని అలా కూడా పెట్టారు.
Okay.
కేవలం కలశం పెట్టుకుని అందులో గంగా, యమున, కృష్ణ, గోదావరి, నర్మదా, సింధు, కావేరిని ఆవాహన గావించుకుని ఈ వెలుగులోంచి ఆ పాయలను చూసుకుని చేతిలో అక్షతలు పట్టుకుని, అది కూడా అక్షతలు ఎలా కలపాలి, నూనెతో కలపకూడదు, నేతితో అక్షతలు కలుపుకుని మీ యొక్క అర్చన గావించుకోవాలి.
ఓకే.
ఆ తర్వాత ఈ పుష్పం ఉంటుంది కదా, అంటే సోమవారం అమావాస్య అయింది, మంగళవారం మనం కలపమండి.
ఓకే.
బుధవారం రోజు ఈ పుష్పాన్ని తీసుకుని దీంతో పాటుగా ఒక చిల్లర కాసు తీసుకుని మీరు ఎక్కడైతే డబ్బులు దాచుకుంటారో ఆ స్థలం వద్ద ఉంచి లక్ష్మీ కటాక్ష అర్థం చే మహాదేవమయి నమో నమః అని చెప్పుకుని అక్కడ పెట్టుకోవాలి.
Okay. ఓకే.
శ్రీనివాస హృదయ వృక్షస్థల స్థిర నివాస మహాలక్ష్మి నమో నమః. వాస్తవంగా ఇంట్లో ధనం ఉంటూ శత్రువులు అనేటువంటి వారు లేకుండా, ఒకవేళ శత్రువు అనేటువంటి మన మీద ఘోష పెడితే కనుక ఆ రోజున నృసింహ మహామంత్రాన్ని చదువుకోవచ్చు.
ఓకే.
అందరికీ తెలిసిన మంత్రమే. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యోర్నమామ్యహం. దీన్ని యాభై నాలుగు సార్లు చదువుకుని చక్కగా మీకు తోచిన ప్రసాదం ఏదన్నా పెట్టచ్చండి. పెట్టుకుని నిత్యము కూడా యాభై నాలుగు సార్లు ఈ మంత్రం చదువుకోవడం వల్ల మనకి తెలియకుండానే మన మనసు మన యొక్క శరీరంలో ఒక ఉత్తేజితం ఏర్పడుతుంది.
ఓకే.
ధనం అనేటువంటిది వస్తుంది. కొంతమందికి ఏంటంటే చివరి వరకు లక్ష రూపాయలు ఇచ్చేవాడు ఏం చేస్తాడు, ఏమంటే అరవై వేలే ఉన్నాయి తర్వాత ఇస్తానన్నాడు. అలా కాదు, ఎనభై వేలు వచ్చేస్తాయి.
ఓకే.
ఈ మంత్రాన్ని నిత్యము పఠించుకుంటూ ఉండాలి. ఆరోగ్యము ఐశ్వర్యము రెండూ కూడా లక్ష్మీనారాయణ కటాక్షం కలగాలంటే ఈ మంత్రం చెప్పుకోవాలి. ఇలా మనం దీపావళి రోజు రాత్రి తొమ్మిది నలభై ఏడు తర్వాత చేసినటువంటి పూజనే లక్ష్మీ పూజగా పరిగణిస్తాం.
ఓకే.